Hi hello welcome to Screen Masthi. నేను మీ రాణి. పిఠాపురం జూన్ నాలుగు తర్వాత దీని సౌండ్ మరో లెవెల్లో ఉండబోతోంది అంటూ Pithapuram T D P incharge S V S N Varma పవన్పై చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే పవన్ అభిమానులు వర్మకు ఫ్యాన్స్గా మారిపోతున్నారు. పిఠాపురం నుండి టీడీపీ టికెట్ ఆశించిన వర్మ పొత్తులో భాగంగా ఆ సీటును జనసేన అధినేత అయిన పవన్ కోసం త్యాగం చేశారు. అయితే వర్మ ఒక ప్రజాబలమున్న నాయకుడు కావడంతో పవన్ తన గెలుపు బాధ్యతను వర్మ భుజాల మీద పెట్టి కూటమి విజయాన్ని తన భుజాల మీద వేసుకున్నారు పవన్. అయితే ఆశించిన సీటు రాకపోవడంతో ముందుగా కాస్త నిరుత్సాహపడ్డ వర్మ ఆ తరువాత కాలంలో పవన్కు అత్యంత సన్నిహితుడుగా మారిపోయారు. జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలలో పిఠాపురంలో పవన్ మెజారిటీ గురించి రాష్ట్రమంతా మాట్లాడుకుంటుందని, జూన్ నాలుగున పిఠాపురం మీడియాలో మోత మోగుతుందని పవన్ విజయంపై భారీ అంచనాలను పెంచేస్తున్నారు వర్మ. ఏ టీవీ ఇంటర్వ్యూలో చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్స్లో చూసినా ఇప్పుడు వర్మే దర్శనమిస్తున్నారు. స్వయంగా ఆయనే నేను పవన్తో లవ్లో పడిపోయానని, పవన్కు పెద్ద ఫ్యాన్ అయిపోయానని చెబుతూ pawan kalyan అభిమానులకు అలాగే జన సైనికులకు చాలా దగ్గరయ్యారు svsn varma. మీడియాలో ఒక్కొక్కరు పవన్ గురించి అడుగుతున్న ప్రశ్నలకు వర్మ ఒక రేంజ్లో సమాధానం చెబుతున్నారని తెలుస్తోంది. కొడాలి నాని, రోజా వంటి వైసీపీ నేతలు పవన్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వము అంటూ శపథాలు చేస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి అంటే తాకకపోతే బద్దలు కొట్టుకుంటూ వెళ్తాడు అంటూ, అలాగే జూన్ నాలుగున ఫలితాల రోజు పవన్ పిఠాపురంలో ఉంటే ఈ జనసంద్రాన్ని ఆపడానికి పోలీసులు కూడా సరిపోరు అంటూ పవన్ గురించి మాస్ ఎలివేషన్స్ ఇస్తూ జన సైనికులకు కిక్కిక్కిస్తున్నారు వర్మ. ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వర్మ వీడియోలే తెగ వైరల్ అవుతున్నాయి. వర్మ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ వర్మను తమ భుజాల మీద మోసేస్తున్నారు pawan kalyan అభిమానులు. ఒకప్పుడు పిఠాపురం వాస్తవ్యులకు మాత్రమే తెలిసిన వర్మ పేరు ఇప్పుడు దేశమంతటా తెలిసిందని, తాను చేసిన త్యాగానికి ఫలితం దక్కిందనే విజయగర్వాన్ని వర్మ ఇప్పటికే అనుభవిస్తున్నట్లుంది అంటున్నారు జన సైనికులు అలాగే pawan kalyan అభిమానులు. పవన్ ఒక స్వార్థం లేని రాజకీయ నాయకుడని, డబ్బు కోసమో లేక పదవి కోసమో ఆరాటపడే వ్యక్తి కాదు అని, chandrababu అరెస్ట్ అయిన సందర్భంలో మరో రాజకీయ నాయకుడైతే ఆ సమయంలో తన పార్టీ బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తాడని, కానీ పవన్ మాత్రం జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికే ముందుకొచ్చాడు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అంటూ ఇచ్చిన మాట కోసం తన పార్టీ బలాన్ని కూడా తగ్గించుకుని మరీ కూటమిని ఏర్పాటు చేయడానికి ముందడుగు వేసిన నిస్వార్థ నాయకుడు పవన్ అంటూ వర్మ పవన్ వ్యతిరేకులకు కూడా పవన్పై ఉన్న అభిప్రాయాన్ని మారుస్తున్నారనే తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు screen Masti.